నాకు ఫోన్ వచ్చేసి ఇదండి సంగతే, మీ సైట్లో ఇలా కట్టేస్తున్నారు అని చెప్పేసి పునాదులు వేసేసారు, కట్టేస్తున్నారు అనేసి మన విశ్వాసి ఫోన్ చేశారు నాకు. ఇంకా అప్పుడు ఎలాగుంటుందో చూడండి. ఓ పక్క చూస్తే అయ్యగారు ఇలాగయ్యారు, అందులో నుంచి ఇంకా నేను తేరుకోలేదు. మొన్నే అనుకుంటున్నాను, అసలు ఇన్ని సంవత్సరాలు పట్టింది నేను తేరుకోవడానికి అనిపించింది అనమాట అండి. అది కూడా దేవుడే నన్ను బయటికి తీసుకొచ్చారు. డాక్టర్ గారు కూడా అదే అన్నాడండి, ఆవిడ ఎందులోంచో బయటికి రాలేకపోతున్నారమ్మా, అందుకే అలాగైపోయారు ఆవిడ అని చెప్పేసి డాక్టర్ గారు అన్నాడండి. ఎందుకు ఇప్పుడు కాదు, ఇది వరకు వెళ్ళినప్పుడు అన్నారనమాట. అదే డాడీ ఇలాగా అనేసి చెప్తుంది మా పాప. అదేనమ్మా అందులో నుంచే ఆవిడ బయటకు రాలేకపోతున్నారు, అవన్నీ మర్చిపోవాలి. దాన్ని మర్చిపోవాలంటే మనము ఎలా మర్చిపోతామండి? అది దేవుడు మరుపు పెట్టాలి తప్ప మనం మర్చిపోయేది కాదు, అది ఎవరికి కూడా సాధ్యం కాదు అది. అయితే మొత్తం మీద దేవుడు ఇంతకాలానికి జయాన్ని ఇచ్చాడు అనమాట అండి.
హల్లెలూయా.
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 ఆయన చేసిన కార్యం తప్ప ఇది నా వల్ల జరిగింది కాదు.
అవును.
ఇక నాకు ఎలా ఉంటుందో మీరు ఒకసారి ఆలోచించండి. ఇంకే వెంట వెంటనే మన వాళ్ళకి ఫోన్ చేసేసాను, ఇలా జరుగుతుందంట మీరు వెళ్ళండి అమ్మా అనేటప్పటికి వెంటనే మన వాళ్ళు అందరూ వచ్చేసారు ఇక్కడికి. మీరు వచ్చారేంటి అన్నదంట ఆ మనిషి, మన పక్క మనిషే. మీరు వచ్చారేంటి అంటే మరి మేము రాకపోతే ఎవరు వస్తారు అని చెప్పేసి వీళ్ళు అన్నారట. ఏదో మా అయ్యగారు కనికర పడ్డారు మీ మీద, కనికర పడినందుకు నువ్వు మొత్తం ఇలా చేస్తున్నావు నువ్వు, అసలు మేము అప్పుడే మేము ఎందుకు ఇచ్చారు అయ్యగారు పీకేస్తామన్నాము, పోన్లేమ్మ ఏదో ఆడపిల్లలు ఉన్నారు అయ్యగారు, కొద్ది కాలమే నేను తీసేస్తాను అని చెప్పేసి అన్నదే అని చెప్పారు. అందుకని ఊరుకున్నాం మేము, ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మేము ఊరుకోమని చెప్పేసి మన వాళ్ళు అందరూ నిలబడిపోయారు. నిలబడిపోయేటోడికి ఏది ఏమైనప్పటికైనా కొంతకాలం జరిగింది. అలా 2-3 వారాలు ఎంత పట్టినట్టుంది, ఆమె ఖాళీ చేయలే. అయితే నేను కూడా పట్టుదలగా రోజు వాళ్ళకి మనకి గొడవ ఉండకూడదు. మీకు అందరికీ తెలుసు, మీకు అందరికీ సరిహద్దుల్లో ఇలాంటివి ఉంటాయి. ఎవరో ఒకళ్ళకి ఇద్దరికి ఉండకపోవచ్చు, కానీ ఇంచుమించుగా సరిహద్దుల్లో గొడవలు వస్తాయని. అప్పుడు దేవుడు నాకు ఇచ్చిన ఆలోచన ఏంటంటే, అది గోడ కట్టించేయమ్మా, ఇంకా వాళ్ళకే నీకు, నువ్వు వాళ్ళకి కనపడకూడదు, వాళ్ళు నీకు కనపడకూడదు, లేకపోతే ఇలాగే రోజు ఇలాగే ఉంటారు. వాళ్ళకి ఎంత ఓపిక ఉంటుందో తెలుసా అండి. కొంతమందికి జగడాలు ఆడడానికే మనకు నీరసం వచ్చేస్తుందండి. రెండు మాటలు మాట్లాడేటట్టు మనకు నీరసం వచ్చేది, వాళ్ళకి నీరసం రాదు, బలం వస్తుంది వాళ్ళకి. దెయ్యాలు ఎప్పుడు బలంగానే ఉంటాయండి.
దెయ్యాలు ఎలాగుంటాయి?
బలంగా
ఏ నీరసం రాదు, వాళ్ళకి బలం వస్తుందండి. ఇంకా మీరు అది చూసారు కాదు, అంత అంత గొడవ పెట్టి అసలు ఏ రకంగా మాట్లాడతారంటే ఆ రకంగా మాట్లాడతారు.
ఇంకా రెచ్చిపోతారు.
మనకి నీరసం వచ్చేసి అలా జారబడిపోతాం, కానీ వాళ్ళు చక్కగా హ్యాపీగా నవ్వుకుంటారండి. ఎవరిలో దెయ్యాలు ఉన్నాయో ఆ రకంగా ఉంటారన్నమాట. ఆ రీతిగా దేవుడు ఆ సరిహద్దులు అలా చేసాడు అన్నమాట అండి. చేసిన తర్వాత ఇంకా వాళ్ళు అన్న మాట ఏంటంటే, ఆ మగతను అంటున్నాడండి, వీళ్ళు మనకులాగా దెబ్బలాడిగోళ్ళు కాదే, దెబ్బలాడిగోళ్ళు అయితే మనం దెబ్బలాడుదాం, కానీ వీళ్ళు గొడవ మనుషులు కాదేళ్ళు, వీళ్ళు గొడవలకి గట్ట వెళ్ళేవాళ్ళు కాదేళ్ళు, మనకులాంటి వాళ్ళు కాదేళ్ళు, ఎందుకు అనవసరం వీళ్ళతోటి, ఇంకా వెళ్ళిన ఒకటి వెళ్ళకపోయిన ఒకటే అంటే వాళ్ళకి ఎవరు కావాలంట అన్నాడు. దేవుని స్తోత్రం, నీకు చాలా బాగా అర్థమైంది అనుకున్నాను అనమాట.
హల్లెలూయా.
ఆ రకంగా వదిలేశారన్నమాట అండి. దేవుడు ఆ రాత్రి చూపించిన దానికి తెల్లారిన తర్వాత జరిగిన దానికి సరిపోయిందా లేదా చెప్పండి? అంటే వచ్చింది ఎవరో ఇంతకనే మనుషులు అనుకుంటున్నారా మీరు? కొన్ని దెయ్యాలు మన మీదకి వాళ్ళలో ప్రవేశించి మన మీదకి వస్తాయన్నమాట అవి. అయితే మన ఆత్మీయ నేత్రాలు తెరవబడిన వాళ్ళు ఏం చేస్తామంటే, ఎప్పుడూ ఇలా మాట్లాడరేళ్ళు, ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారంటే వీళ్ళలో ఏదో ప్రవేశించింది, అర్థమైపోవాలి మనకి, అర్థమైపోవాలన్నమాట. నిజంగానే ఆ పేడించుకుని కొట్టుకుంటా తీసుకెళ్ళినట్టే నేను మాట్లాడిన మాటలకి, అంటే మీరు అనుకోవచ్చు ఏం బూతులు తిట్టానేమో ఏ అనుకోవచ్చేమో, అలాంటివి ఏం చేయలేదండి నేను. ఎప్పుడు అలాంటి మాటలు రావు. దేవుని స్తోత్రం. అంటే మాటకు మాట తను అన్న మాటకే తిరిగి తిరిగి నేను ఎప్పుడైతే మాట్లాడడం ప్రారంభించానో ఫస్ట్ అండ్ లాస్ట్ అదే ఆవిడకి. నేను ఇలాగా అంటానన్న విషయం ఆవిడకి తెలియదు. ముందే నేను ప్రార్థన చేసుకున్నాను, ప్రభువా నువ్వు నాలో ఉండి నువ్వు మాట్లాడు, నా మాట అయితే ఎందుకు పనిచేయదు, నువ్వు నాలో ఉండి మాట్లాడు ప్రభువా అని ప్రార్థన చేసుకుని అప్పుడు బయటికి వెళ్ళేసరికి ఆమె మాట్లాడడం, దానికి నేను తిరిగి మాట్లాడడం, ఇద్దరికీ కొన్ని మాటలు జరిగిన తర్వాత నోరు మూసుకుని ఊరుకుందనమాట. వచ్చిన వాళ్ళు అందరూ కూడా చీచీ అనేసి వెళ్ళిపోయారు. ఆ మనుషులు మనకి సంబంధం లేని మనుషులు వచ్చి చీచీ అని ఆమెకే ఏమంటారు, అది గడ్డి పెట్టి వెళ్ళిపోయారనమాట. ఇంకా తినేసింది, ఇంకా అప్పటి నుంచి ఊరుకుందనమాట. ఇంకా అయితే ఆమె ఆ రకంగా మాట్లాడినప్పటికైనా వాళ్ళ రక్షణ కొరకు కూడా ప్రార్థన చేస్తాను.
హల్లెలూయా.
వాళ్ళనే దేవుడు సృష్టించాడు కదా, మరి వాళ్ళకి తెలియక మనం తెలుసుకున్నాం.
అవును.
అందుకని వాళ్ళని కూడా రక్షించి ప్రభువా అని ప్రార్థన చేస్తాను. అందరినీ రక్షించమని ప్రార్థన చేస్తూ ఉంటాను అన్నమాట. అయితే ఏది ఏమైనప్పటికైనా ఈ విశ్వాసం అనేటువంటిది చిన్ని చిన్ని ఆటల్లోనే మనకు వస్తుందండి. టెన్షన్ పడకుండా మనం ఏం చెయ్యాలంటే వెంటనే ప్రార్థన చెయ్యాలండి. ఏం చెయ్యాలి?
ప్రార్థన చేయి.
వెంటనే ప్రార్థన చేసినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే మనలో ఉన్న శాంతి పోకుండా ఆ పూర్ణ శాంతితో మనల్ని నింపేస్తాడనమాట అండి. ఒక గలిబిలి వచ్చేసింది. ఒక గలిబిలి వచ్చిందంటే అది ఒక దుష్ట శక్తి అయి ఉండొచ్చు, లేకపోతే అనేకమైన శక్తులు కలిసి ఉండొచ్చు. ఎన్ని వచ్చినప్పటికైనా కూడా వాటిని మనం తోలలేకపోవచ్చు. ఇప్పుడు దాన్ని ఆ రోజు తోలడం జరిగింది. మరి మందిరం కట్టినప్పుడు అయితే మొత్తం ఏజెన్సీలో ఉన్న శక్తులన్నీ నా మీదకి వచ్చినాయి అని చూపించాడు దేవుడు. నాకు తెలియదు అసలు ఆ విషయం. ఆ శక్తులన్నిటినీ కూడా తండ్రి అయిన దేవుడు ఒక రాత్రి నాకు ప్రత్యక్షమయ్యారండి. ఆయన ప్రత్యక్షమయ్యి అవన్నీ కూడా చిన్ని చిన్ని పురుగుల్లాగా ఉన్నాయన్నమాట అండి. అవి శక్తులు అంట, నాకు తెలియదు ఆ విషయం. వాటన్నిటినీ ఒక చాట లాంటిది ఉంటే అందులోకి అవి తీసేసి వాటిని బయటకు అలా పట్టుకెళ్ళినట్టు అనిపించింది అంతే నాకు.
హల్లెలూయా.
ఆ తర్వాత కార్యం జరిగిపోయింది. హల్లెలూయా. అప్పుడు మా ఆత్మీయ తల్లి గారితో చెప్తే ఆవిడ చెప్పారు నాకు ఈ విషయం అంతానన్నమాట. మందిరం కడితే సాతానికి ఇష్టం ఉండదటండి. అందుకని అందులోకి మందిరం అంటే దానికి విరోధమైన మందిరం లేకూడదు. అది అల్లాటప్ప మందిరం, దానికి సంబంధించిన మందిరాలు అయితే ఏం పర్వాలేదట అండి, ఒప్పేసుకుంటుందండి. కానీ దేవునికి సంబంధించిన వాళ్ళు కడితే గనక ఒప్పుకోదటండి. అలాగ నీ మీదకి వచ్చేసిన ఈ అమ్మాయి అన్నీని, కానీ దేవుడే వాటిని నిర్మూలన చేసేసారమ్మా, అప్పుడు కార్యం జరిగింది మీకు అని. అప్పుడు మందిరం తెరవబడింది. ఇది చాలా ఘనహీనంగా జరగాలి ఈ ఓపెనింగు అని సాతానుడు ప్లాను. వాడు ఎంత ప్లాన్ వేసుకున్నాడో అంత ఘనంగా జరిగిందండి ఇది. అందులో ఉన్న వాళ్ళందరూ కూడా, మీలో ఎంతమంది ఉన్నారు ఆ రోజు?
ఎంత ఘనంగా జరిగింది ఆ రోజు. మందిరం నిండిపోయి బయట చాలామంది ప్రజలు ఉండిపోయారండి. ఎంతమందిని ఆపేసినా కూడా అనేక మంది ప్రజలు దేవుడు తీసుకొచ్చాడు. నేను ఎంత ఆపుకుంటున్నా నా కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి. అంటే ఇంత ఘనంగా నువ్వు జరిగిస్తావని నేను అనుకోలేదు ప్రభువా, ఇంత ఘనంగా జరిగిస్తున్నావా అని అనేసి. కరెక్ట్గా ఒక అతను సింగర్ని పిలిచామన్నమాట, పాట పాడుతున్నాడు. కయీను అర్పణ దేవుడు అంగీకరించలేదు, కానీ ఏబేలు అర్పణ దేవుడు అంగీకరించాడు, అలాగే నీ అర్పణ అంగీకరించబడింది అని చెప్పేసి పాడుతున్నాడు అతను. ప్రభువా, నా అర్పణ నీకు అంగీకారం అయ్యిందా, నా హృదయం నీకు ఇష్టమయ్యిందా అని ఇక నాకు కళ్ళ నీళ్లు ఇక పొంగి పొర్లేటట్టు అయిపోతుంది అన్నమాట అండి. నాకు ఇంకా కళ్ళు అంటే కొన్ని కన్నీళ్ళు వచ్చినా మనం ఆపుకోగలుగుతాం, ఈ నేను ఆపలేకపోతున్నాను అన్నమాట అండి. ఇంక కచ్చిప్తే ఇలాగ ఇలా తుడుచుకోవడం సరిపోతుంది అన్నమాట నాకు. అంత అది దుఃఖము కాదు, కానీ ఒక రకంగా చెప్పాలి అంటే ఇంత ఘనంగా నువ్వు జరిగిస్తున్నావు, ఇంత ఘనంగా జరుగుద్దని నేను అనుకోలేదు ప్రభువా అని చెప్పి, అది దుఃఖంతో వచ్చేది కాదు, కానీ ఆయన చేసిన కార్యానికి వచ్చే కన్నీళ్ళండి అవి. మీరు గమనించారో లేదో నాకు తెలియదు, కానీ ఇదంతా మొత్తం తేజస్తో నిండిపోయిందండి. ప్రత్యక్షంగా వెలుగుని నేను చూశాను మందిరంలో, అనేక మంది చూశారండి ఆ రోజు. దేవుని మహిమతో నిండిపోయింది ఇది. ఈ మందిరము ఇది మీరు కట్టింది కాదు, దేవుడే దీన్ని కట్టించాడని సాక్ష్యాలు ఇచ్చారు పాస్టర్లు. దేవుని మహిమను చూస్తున్నాం మేము ఇక్కడ, ఆయన ప్రత్యక్షతనే అని చెప్పారండి. అయితే ఏది ఏమైనప్పటికైనా దేవుడు చిన్ని చిన్ని కార్యాలు చేస్తాడు ఆయన, పెద్ద పెద్ద కార్యాలు కూడా చేస్తాడు ఆయన. అలనాడు వాళ్ళు యెరికో గోడలు కూలి అంటే ఏ రకంగా కూలి అయ్యి ఆయన స్తుతిస్తూ తిరగమన్నాడు. స్తుతిస్తూ తిరగడానికి వాళ్ళకి విశ్వాసం ఉండాలా వద్దా? అక్కడ ఉన్నదేమన్నా ఇద్దరా ముగ్గురా 10 మందా 100 మందా 1000 మందా? లక్షల ప్రజలు ఉన్నారు అక్కడ. లక్షల ప్రజలు ఒక తాడు మీదకి రావాలంటే ఎంత కష్టమండి. వచ్చారా లేదా? తిరిగారా లేదా? యెరికో గోళ్ళ కూలియా లేదా? మనము చేయలేని పనులు దేవుడు చేస్తాడండి, జరిగిస్తాడు ఆయన. కేవలం మీరు స్తుతిస్తూ తిరగండి అన్నాడు అంతే ఆయన.
సింహాల బోన్లోకి పంపడానికి దానియేలు మీద అనేకమైన కుట్రలు చేసేశారు. బోన్లోకి వెళ్లకుండా చేయగలడు దేవుడు, కానీ బోన్లోకి వెళ్ళేటట్టుగా చేశాడు దేవుడు. వెళ్లకుండా చేస్తే పెద్ద విచిత్రం ఏమీ లేదు, కానీ వెళ్ళిన తర్వాత క్షేమంగా సజీవముగా తీసుకొచ్చాడు.
హల్లెలూయా.
అదే బోనులోకి కుటుంబాలు కుటుంబాలు వెళ్ళిపోతే ఒక్కరు తిరిగి రాలేదు. అదే చెప్తున్నాడు, విశ్వాసాన్ని బట్టి వాళ్ళ గొప్ప కార్యములు చూశారు. మన జీవితంలో కూడా నేను ఒక్కొక్కళ్ళని ఇప్పుడు మిమ్మల్ని అడిగాను అంటే అనేక విషయాలు మీరు చెప్తారు, మీ జీవితాల్లో జరిగినాయి, మీ కుటుంబాల్లో జరిగినాయి. చిన్నది చెప్తారు, పెద్దది చెప్తారు. మీరు నీకు అయిపోయింది నా పని అనుకున్న టైములు మన జీవితాల్లో వస్తాయండి. మనం అనుకున్నా లేకపోయినా అందరూ అంటారు ఇంక అయిపోయింది, వీళ్ళ పని అయిపోయింది, వీళ్ళ పని అయిపోయింది, ఇంక అయిపోయింది అన్నారా లేదా? నన్ను అన్నారండి అన్నవాళ్ళు హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా.
కానీ దాని నుంచి దేవుడు మిమ్మల్ని విడుదల చేశాడా లేదా మరి చెప్పండి. ఇంక అయిపోయింది వీళ్ళ పని అని ఎప్పుడైతే వాళ్ళు మిమ్మల్ని అన్నారో, నువ్వు దేవుని అందు విశ్వాసము నమ్మకం ఉంచావంటే గొప్ప కార్యాన్ని నువ్వు చూస్తావు.
హల్లెలూయా.
అందరికీ జరిగే కార్యాలు జరుగుతాయి మనకి, ఎవరికి ఎన్నడూ జరగని కార్యాలు కూడా మనకి జరుగుతాయి.
హల్లెలూయా.
ఇప్పుడు ఇంకా నాదంతా ఒక నూతనమైన దాంట్లోకి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది నాకు. అయినప్పటికైనా ఇంకా ప్రశాంతంగా ఉంటామని ఎప్పుడు అనుకోకండి. ప్రశాంతంగా ఆయన ఇస్తాడు మనకి, శాంతి సమాధానం ఇస్తాడు. కానీ ఏది అలజడ రాదని మాత్రం అనుకోవద్దు. ఓ రోజు పెద్దదే వస్తుంది, ఓ రోజు చిన్నదే వస్తుంది. ఏది ఏమైనప్పటికైనా ఏదో ఒకటి ప్రతిరోజు వస్తాయి. మనం ప్రశాంతంగా ఉన్నామనుకోండి, అమ్మయ్య ఈరోజు ఎంత ప్రశాంతంగా ఉందో అని మీరు అనుకున్నారా, పడుకునే లోపల వస్తుంది. ఎందుకంటే మనం ప్రశాంతంగా ఉండడం సాతానికి ఇష్టం ఉండదు. దేవుడికేమో మనం అలజడిగా ఉండడం దేవునికి ఇష్టం ఉండదు. మనం ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటాడు ఆయన. అరణ్య మార్గమున ఆయన మీద ఆనుకొని అరణ్య మార్గమున ప్రయాణము చేయుచున్న ఈమె ఎవరు?
ఈ లోకం అనే అరణ్యంలో మనం ప్రయాణం చేస్తున్నాం. ఈ లోకంలో ఏ టైంలో ఏది మనం ఎదుర్కోవాల్సి ఉంటుందో మనకు తెలియదు. అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, అనారోగ్యం కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ మనం ఎవరి మీద ఆనుకోవాలంట?
దేవుని
ఆయన మీద మనం ఆనుకోవాలటండి. ఏమోనండి, ఆయన మీదే నేను ఆనుకున్నానండి, ఆయన్నే నమ్ముకున్నానండి, ఆయన మీదే ఆధారపడ్డానండి, ఏం చేసినా ఆయనే చెయ్యాలండి అని. నోటి మాట కాదు, మన హృదయంలో ఉండాలి ఆ విశ్వాసం. ఎందుకంటే నోటి మాట కంటే మన హృదయంలో ఉన్నదానికి ఎక్కువ లక్ష్యం ఉంచుతాడు దేవుడు. మన హృదయంలో ఉన్న దానికి ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తాడు ఆయన. అందుకే మన హృదయంలో స్థిరమైన బలమైన పూర్ణ విశ్వాసము, కదలని విశ్వాసము, ఇవన్నీ మనం కలిగి ఉండాలండి. విశ్వాసంలో చాలా రకాలు ఉంటాయి. అల్ప విశ్వాసం, ఎందుకు సందేహపడ్డావు ఎవరినన్నాడు ఆయన? నువ్వే అయితే నీ కూడా నీ దగ్గరికి వచ్చేస్తాను ప్రభు, నాకు సెలవు ఇయ్యి అన్నాడు. సరే రా అన్నాడు ఆయన. వెళ్తున్నాడు. ఆ పక్క నుంచి గాలి, ఈ పక్క నుంచి గాలి వేస్తుంది. ఏ గాలి వేస్తాం తెలీదా పేతురికి? అంటే దీని అర్థం ఏంటి? ఏంటి ప్రభు గాలి అంటే దీని అర్థం ఏంటి అన్నాను. గాలి మాటలు అన్నాడు దేవుడు. ఎప్పుడైతే మనం దేవుని దగ్గరికి నడుచుకుంటూ వెళ్తున్నామో ఈ పక్క నుంచి గాలి మాటలు వినపడతాయంట, ఈ పక్క నుంచి గాలి మాటలు వినపడతాయంట. ఎప్పుడు వినపడతాయి, కానీ ఆయనలో ఎప్పుడైతే నడుస్తున్నామో ఆ మాట వినగానే ఇలా చూస్తామంట మనం. అంటే ఆ మాటని లక్ష్య పెడుతున్నాం. ఏ మాటనే? గాలి మాటనే. గాలి మాటలు అంటే ఏంటి? అందులో ఏమి ఉండదు. గాలిలో ఏమైనా ఉంటుందండి? అలా వేస్తుంది, ఇక్కడ మొదలెడుతుంది, అక్కడ పోతుంది. అలాగా గాలి మాటలు మాట్లాడినప్పుడు మనకి బాధ కలుగుతుందండి. ఏం కలుగుతుంది? బాధ కలుగుతుంది. కానీ దాన్ని లక్ష్య పెట్టొద్దు అంటున్నాడు దేవుడు. నువ్వు నిజంగా నా దగ్గరికి నువ్వు రావాలనుకుంటే గాలి అనేటువంటిది తప్పకుండా వేస్తుంది, గాలి మాటలు తప్పకుండా వస్తాయి. కానీ వాటిని నువ్వు లక్ష్య పెట్టకుండా నువ్వు నా వైపే చూసుకుంటూ నా దగ్గరికి రావాలి.
హల్లెలూయా.
అప్పుడే దేవుణ్ణి మనం చేరుకోగలుగుతాం. గాలి మాటలు విన్నాము అంటే ఏమవుతామంట? లోకంలో మునగడం మొదలెడతాం.
ఏదో సముద్రంలో ఉన్నాం, మనం సముద్రంలో లేం కదా అనుకుంటారు మీరు. లోకం అనేటువంటిది సముద్రమే. మన భక్తి జీవితంలో నుంచి, మన విశ్వాసంలో నుంచి మునిగిపోవడం ప్రారంభిస్తారు. అందుకే ఎటువైపు నుంచి నువ్వు గాలి మాటలు విన్నప్పటికైనా ఏం చేయకూడదు? వాటి యందు లక్ష్యం ఉంచకూడదు. దేవుని యందు నీకున్న విశ్వాసం అంతకంతకే పెరగాలి కానీ తగ్గిపోకూడదు. గాలి మాటలు అలాగే వస్తాయి, అలాగే పోతాయి. నువ్వు గురి యొద్దకి చేరాలి అంటే, దేవుని దగ్గరికి చేరాలి అంటే మట్టుకు మనము దేవుని వైపే చూసుకుంటూ మనం అడుగులు వెయ్యాలండి, వెయ్యాలి. అయ్యో ప్రభువా, నేను నశించిపోతున్నాను, నన్ను రక్షించయ్యా అన్నాడు. అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడ్డావన్నాడు ఆయన. అన్నాడా లేదా? అంటే అల్ప విశ్వాసాలు ఉంటాయి, అవిశ్వాసం వస్తుంది. విశ్వాసాల్లో ఎన్ని రకాలు లేవనుకుంటున్నారు మీరు? అప్పుడే బలమైన విశ్వాసాలు మాట్లాడతారు, అప్పుడే మళ్ళీ బలహీనమైన మాటలు, బలహీనమైన మాటలు. దేవుడు చేయలేని కార్యం ఏదైనా ఉందా? మనిషి చేయలేని పనులుంటాయి కానీ దేవుడు చేయలేని ఏమీ ఉండవండి, ఏమీ ఉండవు. దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు. ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు. నీ జీవితంలో, నీ కుటుంబంలో, నా జీవితంలో, నా కుటుంబంలో ఏదైనా చేయగలిగిన శక్తిమంతుడు ఆయన, గొప్ప దేవుడు ఆయన. ఎప్పటి వరకు నువ్వు ఎలాగున్నావో నాకు తెలియదు, కానీ ఈ రోజు నుంచి నువ్వు ప్రతి విషయంలో, ప్రతి సమయంలో కూడా దేవుని మీద ఆనుకోవడం నేర్చుకో. అప్పుడు నీకు మనశ్శాంతితో నువ్వు బ్రతుకుతావు. ఎలా ఉంటావు? మనశ్శాంతితో బ్రతుకుతాం మనం. ఎంత మనశ్శాంతిని ఇస్తానంటున్నాడు ఆయన? పూర్ణ శాంతిని మనకిస్తానంటున్నాడు, కాపాడుతానంటున్నాడు. అంటే మనలో నుంచి శాంతి వెళ్ళిపోయే పరిస్థితులు అనేకమైనవి వచ్చేస్తూ ఉంటాయి. ఎందుకంటే మనం లోకంలో ఉన్నాం. ఎవరి ద్వారా ఏ టైంలో వస్తుందో మనకు తెలియదు, ఎవరి ద్వారా వస్తుందో మనకు తెలియదు. కానీ దేవుడు మనల్ని పూర్ణ శాంతి గలవానిగా కాపాడుతాను. ఎందుకంటే నా యందు నువ్వేం చేసావు? విశ్వాసాన్ని ఉంచావు, విశ్వాసాన్ని ఉంచావు. ఎవరమ్మా శాంతి? సరే, ప్రార్థన చేసుకుందాం. మోకరించండి. మీలో ప్రేరేపించబడిన వారు ఒకరు ప్రార్థన చేయండి.